లిఖితతో కలిసి హోటల్ చూస్తున్న స్నేహ కంట్రోల్ రూమ్ కోసం వెతుకుతుంది. అందులో ఉండే సీసీటీవీ ఫుటేజ్ చూస్తే యువన్ ఎక్కడ ఉన్నాడో తెలుస్తుందని ఆమె అనుకుంటుంది. మరోవైపు లిఖిత గలగలా మాట్లాడుతూనే ఉంది. కానీ ఎంతసేపైనా స్నేహ మాట్లాడకపోవడంతో నడుస్తూ ఆమె వెనక్కి తిరిగి, స్నేహ నువ్వు బాగానే ఉన్నావా అని అడిగింది. స్నేహ వెంటనే తడబడుతూ, హా బానే ఉన్నాను, సరే పద, అయితే మనం పైకి వెళ్ళి చూద్దాం అంది లిఖిత. దాంతో స్నేహ ఇక ఏమాత్రం ఆగలేనట్లుగా, లిఖిత ఈ హోటల్లో కంట్రోల్ రూమ్ ఎక్కడుంటుంది అని అడిగింది. హఠాత్తుగా ఆమె అడిగిన ప్రశ్నకు లిఖిత ఆమె వైపు తిరిగి అనుమానంగా చూస్తూ, దాని గురించి నువ్వెందుకు అడుగుతున్నా అని అడిగింది. దాంతో స్నేహ తడబడుతూ, ఏం లేదు, ఊరికే అడుగుతున్నాను. హోటల్ మొత్తానికి కంట్రోల్ రూమ్ మెయిన్ పార్ట్ కదా, ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే అది చాలా యూస్ఫుల్గా ఉంటుంది కదా, అందుకే ముందు దాని గురించి తెలుసుకుందామని అడిగాను అని అంది. ఆమె చెప్పిన ఆన్సర్ నమ్మిన లిఖిత, నిజమే అంటూ కంట్రోల్ రూమ్ ఏ ఫ్లోర్లో ఉందో, ఎక్కడికి వెళ్లాలో వివరంగా చెప్పింది. స్నేహ వెంటనే, లిఖిత నేను ఇప్పుడే వాష్రూమ్కి వెళ్ళొస్తాను అని చెప్పి హడావిడిగా అక్కడి నుంచి వెళ్ళింది. తన తల్లిదండ్రులతో కలిసి భోజనం చేయడం పూర్తి చేసిన అక్షయ్ బయటికి వెళ్ళబోతుండగా అర్జెంటుగా వీడియో కాన్ఫరెన్స్కి అటెండ్ అవ్వమని కాల్ రావడంతో అతను తన పేరెంట్స్ని ముందుగా వెళ్ళమని చెప్పి మీటింగ్ కోసం అతను ఆ హోటల్ రూంలో ఉండాలని డిసైడ్ అయ్యాడు. కాసేపటికి హోటల్ గదిలో వీడియో కాన్ఫరెన్స్ పూర్తయిన తర్వాత అక్షయ్ తన ల్యాప్టాప్ తీసి పక్కన పెడుతూ తన మెడలో ఉన్న టైను తీసి పక్కకు విసిరి ఫ్రెష్ అవ్వడానికి బాత్రూంలోకి వెళ్తాడు. సరిగ్గా అదే టైంలో వాష్రూమ్కి వెళ్తున్నా అని చెప్పి లిఖిత దగ్గర నుండి తప్పించుకుని వచ్చిన స్నేహ కంట్రోల్ రూంలో ఉన్న ఫ్లోర్కి వచ్చింది. లిఖిత చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ను గుర్తు చేసుకుంటూ కంట్రోల్ రూమ్ని వెతకడం మొదలుపెట్టింది. కానీ ఆ హోటల్ చాలా పెద్దదవ్వడంతో కాసేపట్లోనే ఆమె కన్ఫ్యూజ్ అవుతూ ఎటు వెళ్లాలో తెలియక అటూ ఇటూ చూస్తూ అక్కడే నుంచుంది. ఇంతలో ఆ ఫ్లోర్లోని ఎలివేటర్ డోర్ ఓపెన్ అయిన శబ్దం రావడంతో హడావిడిగా పక్కనే ఉన్న సెల్ఫ్లో ఏదో వెతుకుతున్నట్లు నటిస్తూ తలను పక్కకు తిప్పుకుంది స్నేహ. అప్పుడే ఎలివేటర్లో నుండి వైభవ్, పర్ణిక ఇద్దరూ నవ్వుకుంటూ బయటికి రావడం గమనించింది స్నేహ. తల తిప్పకుండా వాళ్లను ఓరకంట చూస్తోంది. స్నేహ వెయిటర్స్ డ్రెస్లో ఉండడంతో ఆమెను వాళ్ళని అనుమానించలేదు. వాళ్ళు తనని దాటి వెళ్ళిపోగానే స్నేహ ఎలివేటర్ వైపు చూసింది. పైన రెడ్ లైట్లో వెలుగుతున్న ప్రెసిడెన్షియల్ సూట్స్ ఉన్న ఫ్లోర్ నెంబర్ను చూడగానే ఆమె కనుబొమ్మలు ముడుచుకున్నాయి. దాంతో ఆమె ఆలోచిస్తూ వీళ్ళు పైనుండి కిందకి దిగొచ్చారంటే యువన్ ఈ ఫ్లోర్లోనే ఉండుంటాడా అనుకుంది. ఆమె ఆలోచన మనసులోకి రాగానే ఆమె సంతోషంతో హడావిడిగా పై ఫ్లోర్కి వెళ్ళింది. కానీ యువన్ ఏ గదిలో ఉన్నాడో తెలియకపోవడంతో ఆమె అక్కడ సూట్లన్నిటినీ పరీక్షగా చూసింది. అక్కడ ఒక సూట్ ముందు ఇద్దరు బ్లాక్ డ్రెస్ వేసుకుని నిలబడి ఉన్న గార్డ్స్ కనిపించారు. దాంతో యువన్ ఖచ్చితంగా ఆ సూట్లోనే ఉంటాడని, అందుకు పర్ణికా గార్డ్స్ను కాపలా పెట్టిందని అనుకుంది స్నేహ. కానీ ఇప్పుడు ఆ రూంలోకి ఎలా వెళ్లాలో ఆమెకు అర్థం కాలేదు. ఈలోగా ఒక వెయిటర్ డైనింగ్ కార్ను నెట్టుకుంటూ అటువైపు వచ్చారు. అనుకోకుండా ఆమె దృష్టి అతని చేతిలో వేలాడుతున్న రూమ్ కార్డుపై పడింది. అది గార్డ్స్ నుంచుని ఉన్న రూమ్ కార్డని గుర్తించింది. ఆమె వెంటనే ఏదో ఆలోచన వచ్చి హడావిడిగా ఆ వెయిటర్ను అడ్డుకుని, ఇలా ఇవ్వండి, నేను తీసుకెళ్తాను అని అంది. కానీ ఆ వెయిటర్ ఆమెను అనుమానంగా చూస్తూ, ఇంతకీ నువ్వెవరు? ఇంతకుముందు నిన్ను ఎప్పుడూ చూడలేదు అని అడిగాడు. దాంతో స్నేహ ఆశ్చర్యపోయినట్లుగా మొహం పెట్టి, ఏంటి మీకు నేను తెలీదా? నేను ఈ హోటల్లోనే పనిచేస్తున్నాను, కానీ ఈ ఫ్లోర్లో డ్యూటీకి రావడం ఇదే ఫస్ట్ టైం. అందుకే మీరు నన్ను గుర్తుపట్టలేదేమో. పర్లేదు, మీరు వెళ్ళండి, ఈ సర్వీసింగ్ నేను చేస్తాను అంటూ నవ్వింది. కానీ అంటూ అతను ఏదో మాట్లాడుతూ ఉండగానే స్నేహ అతన్ని మాట్లాడనివ్వకుండా, ఏం పర్లేదు, మనందరం ఒకరికొకరు హెల్ప్ చేసుకోవాలి, ఇంకేం ఆలోచించకుండా మీరు ఇక్కడి నుంచి వెళ్ళండి అని చెబుతూనే ఇక అతనికి మాట్లాడే అవకాశం కూడా ఇవ్వకుండా డైనింగ్ కార్ను నెట్టుకుంటూ హడావిడిగా ఆ సూట్లోకి వెళ్ళింది స్నేహ. లోపల యువన్ని చూడొచ్చని ఆత్రంగా వెళ్ళిన ఆమె ఆ గది మొత్తం నిశ్శబ్దంగా ఉండటం చూసి ఆశ్చర్యపోయింది. లోపల ఎవరూ లేనట్టు కనిపించింది. దాంతో ఆమె సూట్ను చుట్టూ చూస్తూ, నేను తప్పుగా ఊహించానా? యువన్ ఈ రూంలో లేడా అని అనుకుంది. ఇంతలో బాత్రూంలో నుండి వాటర్ శబ్దంతో పాటు చిన్న విజిల్ సౌండ్ కూడా రావడంతో అటువైపు చూసింది స్నేహ. ఆ విజిల్ సౌండ్ విన్న స్నేహ నిజంగానే ఆమె రాంగ్ రూమ్కి వచ్చానని కన్ఫర్మ్ చేసుకుంది. ఈలోగా బాత్రూమ్ షవర్లో ఆగిపోయిన శబ్దం రావడంతో ఆమె వెంటనే అక్కడి నుండి దాక్కోవాలని అనుకుంటూ అటూ ఇటూ చూసి డైనింగ్ కార్లోకి దూరబోయింది. బాత్రూంలో ఉన్న అక్షయ్ హ్యాంగర్స్కి ఉన్న టవల్ను నడుముకు చుట్టుకుని బాత్రూమ్ డోర్ తెరిచాడు. డైనింగ్ కార్లోకి దూరబోతున్న స్నేహ ఆ శబ్దానికి తడబడుతూ వెనక్కి పడిపోయి నేలపై చతికిల పడింది. దాంతో అమ్మా అని ములుగుతూ నడుం పట్టుకుంది. ఇంతలో ఒక్కసారిగా ఆమె కళ్ళ ముందు తడి స్లిప్పర్స్లో నించున్న రెండు కాళ్ళు కనిపించాయి. దాంతో స్నేహ తలెత్తి పైకి చూసింది. తెల్లని రంగుతో తీర్చిదిద్దినట్లున్న అతని కండరాలపై నుండి నీటి చుక్కలు జారిపోతున్నాయి. నెమ్మదిగా ఆమె కళ్ళు అతని ముఖంపైకి చేరాయి. అంతే, ఒక్కసారిగా షాక్ అవుతూ ఆమె నోరు తెరిచింది.
ఓరి దేవుడా, మళ్ళీ ఇతనికి కనిపించానేంటి? నన్ను ఇలా చూసి ఏమనుకుంటాడో నాకేం అర్థం కావట్లేదు అని తనలో తానే గొనుక్కుంటుంది స్నేహ. అక్షయ్ ఆమె వైపే సూటిగా చూస్తూ, నువ్వు నన్ను ఫాలో అవ్వడం ఆపవా అని అన్నాడు. స్నేహ వెంటనే పైకి లేచి, లేదు, ఇది నేను కావాలని చేయలేదు, అనుకోకుండా జరిగింది అని అంది. కానీ అక్షయ్ ఆమె మాటను పట్టించుకోకుండా మెల్లగా ఆమె వైపు ఒక్కో అడుగు వేయడం మొదలుపెట్టాడు. దాంతో స్నేహ కంగారుగా ఒక్కో అడుగు వెనక్కి వేస్తూ వెళ్తుంది. చివరిగా ఆమె గోడను ఆనుకుని ఇక కదలడానికి వీల్లేకపోవడంతో బెదురుతున్న కళ్ళతో అతన్ని చూసింది. అప్పుడు అక్షయ్ తన రెండు చేతులను ఆమెను చెరోవైపు గోడకు ఆనించి ఆమె కళ్ళల్లోకి చూస్తూ, ఇదంతా అనుకోకుండా జరిగిందంటే నేను నమ్మాలా అని అడిగాడు. ఎటువంటి అచ్చదానా లేని అతని శరీరం ఆమెకు అతి దగ్గరగా ఉండటంతో స్నేహ గొంతు తడారిపోతోంది. వెంటనే ఆమె గుటకలు మింగుతూ అతని వైపు చూసి, నేను నిజమే చెప్తున్నాను, యువన్ని యువన్ ఆ గదిలో ఉన్నాడేమో అనుకుని నేనిక్కడికొచ్చాను అని చెప్పింది. అది వినగానే అతని ముఖం మారిపోయింది. ఆమె కావాలనే తన హెల్ప్ అడగడం కోసం ఫాలో అవుతూ వచ్చి యువన్ పేరుతో అబద్ధం చెప్తుందని అనుకున్నాడు. అతని ముఖంలో మారిన ఎక్స్ప్రెషన్ను గమనించిన స్నేహ చిన్నగా, నన్ను వెళ్ళనివ్వండి అని అంది. ఈ గదిలోకి రావడం మాత్రమే నీ ఇష్టం, బయటకు వెళ్ళడం కాదు అని మొండిగా సమాధానం చెప్పాడు అక్షయ్. ఈ ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవాలంటే వెంటనే వినండి. Only on pocket F M.